రామోజీరావు వ్యక్తి కాదు ఓ వ్యవస్థ అని తెలుగుదేశం నేతలు బుద్దా వెంకన్న, వి ప్రభాకర్ చౌదరి అన్నారు. హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావు సేవలను గుర్తు చేసుకున్న నేతలు ఎప్పుడూ ఆయన పేదల పక్షమే వహించారన్నారు. రామోజీ మరణం తెలుగు జాతికి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు.
రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, సామూహిక శక్తి. ఎందుకంటే ఏదైనా ఒక రంగంలో పెద్ద అవడం మనం ప్రతి వాళ్ళని చూస్తాం, రాజకీయ రంగంలోనూ లేకపోతే సినీ పరిశ్రమలోనూ లేదా విద్యా రంగంలోనూ. కానీ రామోజీరావు గారు అనే వ్యక్తి రకరకాల రంగాల్లో ఆయన పెరగడం అనేది ఒక వ్యక్తితో పోలిస్తే చాలా చిన్నతనం అయింది. ఎందుకంటే పేపర్ ఈనాడు సంస్థల గురించి చెప్పాం, ఆయన నిజాయితీగా ఉండడమే కాకుండా ఆయన సంస్థల్లో పనిచేసే వ్యక్తులు కూడా నిజాయితీగా ఉండడం అనేది ఎక్కడా చూడం మనం. అది ఆయన ఒక శిక్షణ. రామోజీరావు గారు భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన ఆదర్శాలు ఎప్పుడూ కూడా ప్రజలు ఉన్నంత వరకు ఆయన ఆదర్శాలు ఉంటాయని తెలియజేస్తాం.
శక్తితో ఎదిగిన వ్యక్తి, వేలాది మంది కుటుంబాలకి జీవనోపాధి కల్పించే రీతిలోనూ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి పోయినా కూడా ఫిలిం సిటీ కావచ్చు, పత్రికా రంగం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, అనేక రంగాల్లో రాణించేటువంటి రీతిలో చేసినటువంటి కృషిని అది ఎవరు కూడా మరవలేరు. అంతేకాకుండా ఆయనకి సామాజిక స్పృహ ఎక్కువగా ఉంది. అనంతపురంకు ఒక రోజు వచ్చినప్పుడు ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో ఆయన ప్రజలకు పట్ల ఏదైనా చేయాలి, శ్రమదానంతో ఈ నీరు కుంట ఈ చెట్లు చెరువులన్నీ పూడిక తీయాలి, ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఈనాడు ద్వారా మేము టేకప్ చేస్తామని మొట్టమొదటి అనంతపూర్లో చేయమని చెప్పి ఆ రోజు అడిగాడు. ఆ రోజు చేయడం జరిగింది. అంటే తనకున్నటువంటి వ్యాపారాన్ని కూడా సామాజిక అభ్యున్నతికి ఏ విధంగా కృషి చేయాలని చెప్పి అహర్నిశలు పరిశోధించి పరిశ్రమించేటువంటి రామోజీ గారి నుంచి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి వ్యక్తి యొక్క ఆత్మకు శాంతి కలగాలని, నీ యొక్క ఆశయాలు విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించడానికి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ధైర్య సాహసాలు ఇవ్వాలని భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాను.